బో
Hello sir. సిగ్గు సరే ఉందా? బ్యాంకులు అంటే ఏంటి నీ దృష్టిలో?
అంటే ఏ సార్?
వేలకు వేల కోట్లు దోపిడీ చేసేస్తుంటే
అలా ఏం లేదు సార్.
జోడించి కొట్టేస్తా. బ్యాంకుల మీద నమ్మకం కోల్పోయిన వాళ్ళు కాకడా పెట్టి వెతికినా దొరకరు. అంత నమ్మకం ధైర్యం పెట్టుకున్న జనాన్ని వాళ్ళ కష్టాన్ని దోచేస్తుంటే.
No sir, not like that sir.
Bank అంటే టెంపుల్, గుడి. పూర్వకాలంలో మనుషులు కష్టపడి సంపాదించిందంతా దోపిడీ దొంగలకు భయపడి ఇళ్లలో కాకుండా గుళ్ళో దాచుకునేవాళ్ళంట.
Sorry sir, sorry sir. Sir sir sorry sir, leave it sir.
తన కష్టాన్ని కష్టార్జితాన్ని దేవుడు కాపాడతాడు.
Sorry sir, sorry sir.
నాగరికత వచ్చాక గుళ్ళే బ్యాంకులుగా మారే.
Sir sir sorry sir, leave it sir.
నేను మాట్లాడుతుంది ఏంటి? నువ్వు ఇచ్చే రియాక్షన్స్ ఏంటి? Idiot.
Sir sorry sir.
పాపం సార్, తప్పు అయిపోయింది అంటున్నాడుగా, వదిలేండి సార్, ప్లీజ్ సార్.
కంప్లైంట్ ఇస్తే కెరియర్ లాస్ అవుతుంది sir.
Several days later.
और थोड़ा टाइम they please.
In case I don't get the interest by the ninth, then
Sure భాయ్, బిల్కుల్ బిల్కుల్, నెక్స్ట్ మంత్. ఎలా ఉన్నారు భాయ్?
If tiger dates a rabbit, how it will be?
అరే ఏం ఎడిటింగ్ రా.
You miss the interest, you'll get the date.
Video editing చేసినట్టు ఎవడో గారిని చింత అవతలేసాడు. వీడియో మాత్రం ఫిక్స్ లెవెల్లో ఉంది. రియాక్షన్ ఇద్దాం అనుకున్నా కూడా చెడగొడత ఇష్టం లేక జస్ట్ వదిలేశాను. వీడియో అయితే చాలా బాగుంది.